గంగా తీరంలో పాటలీపుత్రము అనే పట్టణాన్ని సుదర్శనుడు అనే మహారాజు పరిపాలించాడు. సుదర్శనుడు విష్ణుశర్మను తన పుత్రులకు చదువు చెప్పమని కోరాడు. విష్ణుశర్మ రాజకుమారులకు నీతి చంద్రికను బోధించి నీతిమంతులుగా మార్చాడు. ఇందులోని మిత్రలాభమే ఈ పాఠ్యభాగం. ఈ పాఠ్యభాగంలో నక్క మృగముతో అంటే జింకతో చెలిమి చేయుట జరిగింది. నక్క చెలిమి చేయడం జరిగింది. మరి ఆ నక్క మృగముతో ఎలా చెలిమి చేయుటకు ప్రయత్నించినదో ఈ పాఠ్యాంశం నందు తెలుసుకుంటాము.